Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Ongole జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఒంగోలు జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు ఈరోజు మొదటి రోజు అండి. ఈరోజు నాలుగు పళ్ళు విభాగం నిర్వహిస్తున్నారు. ఆ నాలుగు పళ్ళు విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. RR Bulls D Rohan బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ వారి గిత్తలు అండి ఇవి. నాలుగు పళ్ళు గిత్తలు ఇవి ఈ జత. ఈరోజు జరిగేటువంటి నాలుగు విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత అండి ఇవి. అలాగే 28వ జత, 28వ తేదీ జరిగే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి కూడా. రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి న్యూ కేటగిరీ జత అండి ఇవి.